ఆర్యభటుడు సున్నా కనుగొన్న మహామేధావి. ప్రారంభం క్రీ శ నాలుగు వందల డెబ్బై ఆరు సంవత్సరంలో భారతదేశం తూర్పు భాగమైన పాటలీపుత్రం, ప్రస్తుతం బీహార్ ప్రాంతం అనే ప్రదేశంలో ఓ అద్భుతమైన శిశువు జన్మించాడు. అతని పేరు ఆర్యభటుడు. చిన్నప్పటి నుంచే ఆ బాలుడు వింతగా ఉండేవాడు. ఆటలు, అలవాట్లకన్నా ఆలోచన, ఆకాశం, నక్షత్రాలు, గణితం పట్ల అతనికి అమోఘమైన ఆసక్తి. అతని తండ్రి ఆర్యదేవుడు ఒక శాస్త్రజ్ఞుడు. ఇంట్లోనే చిన్న లైబ్రరీ ఉండేది. ఆర్యభటుడు చిన్న వయసులోనే వేదాలు, సంస్కృతం, గణితం, జ్యోతిషశాస్త్రం, ఖగోళ శాస్త్రం చదివాడు. పది ఏళ్ల వయసులోనే అతడు తన ఊర్లో అందరినీ ఆశ్చర్యపరిచాడు. నక్షత్రాల కదలికలు చూసి రేపు వర్షం వస్తుందో లేదో చెప్పగలిగేవాడు. విద్యాభ్యాసం తర్వాత అతడు విద్యా కోసం నాలందా విశ్వవిద్యాలయంకి వెళ్ళాడు. అప్పుడు నాలందా ప్రపంచంలోనే అతి పెద్ద విద్యా కేంద్రం. అక్కడ అతను గణితం, జ్యోతిషశాస్త్రం, భౌగోళిక శాస్త్రం, సమయగణన మొదలైన వాటిని లోతుగా అధ్యయనం చేశాడు. అతనికి గురువు అన్నీ నేర్పినప్పటికీ, చాలా విషయాలను అతడే తన ఆలోచనతో తెలుసుకున్నాడు. ఒకసారి ఆకాశాన్ని గమనిస్తూ అతను ఇలా ఆలోచించాడు. నక్షత్రాలు కదులుతున్నట్టే కనిపిస్తున్నాయి, కాని నిజంగా భూమి తిరుగుతోందేమో. ఆ సమాధానం అతని మేధస్సులో మొదలైంది. సున్నా సున్నా ఆవిష్కరణ. ఆ కాలంలో ప్రపంచానికి సున్నా అనే అంకె తెలియదు. ఒకటి నుంచి తొమ్మిది వరకు మాత్రమే సంఖ్యలు ఉన్నాయి. కానీ పెద్ద సంఖ్యలు చెప్పడం చాలా కష్టం. ఉదాహరణకు పది, వంద, వెయ్యి వంటి సంఖ్యలను చూపే పద్ధతి ఉండేది కాదు. ఆర్యభటుడు ఆలోచించాడు. ఏమీ లేకపోయినా ఆ శూన్యం కూడా ఒక అర్థం కలిగి ఉంటుంది. ఇలా అతడు శూన్యం జీరో అనే భావనను ప్రతిపాదించాడు. ఏమీ లేకపోవడం కూడా ఒక విలువ అని ఆయన నిరూపించాడు. దీనివల్ల గణిత శాస్త్రంలో విప్లవం జరిగింది. సంఖ్యల లెక్కింపు సులభమైంది. ప్రపంచ గణితం పూర్తిగా మారిపోయింది. గణిత విప్లవం. ఆర్యభటుడు దశమ స్థాన వ్యవస్థ డెసిమల్ సిస్టమ్ను కూడా మొదటగా పరిచయం చేశాడు. అంటే ఒకటి, పది, వంద, వెయ్యి అన్నీ పది ఆధారంగా లెక్కించే విధానం. ఈ పద్ధతి లేకపోతే ఈ రోజున కూడా కంప్యూటర్లు, సైన్స్, కాల్క్యులేటర్లు ఉండేవి కావు. అతడు ఆర్యభటీయం అనే పుస్తకం రాశాడు. ఇది నాలుగు భాగాలుగా ఉంటుంది. ఒకటి, గణిత పాదం. రెండు, కాలక్రియా పాదం. మూడు, గోళ పాదం. నాలుగు, కలక్రియా పాదం. ఈ పుస్తకంలో ఆయన సున్నా, పై పై, భూమి తిరుగుడు, సూర్యుడు, చంద్రుడు, గ్రహణాలు గురించి విశదంగా వివరించాడు.
భూమి తిరుగుతుందని చెప్పిన మొదటి భారతీయుడు. ఆ కాలంలో ప్రజలు ఇలా నమ్మేవారు: సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతాడు. కాని ఆర్యభటుడు తన పరిశీలనల ద్వారా అద్భుతమైన విషయానికి చెప్పాడు. భూమి తానే తన అక్షంపై తిరుగుతుంది. సూర్యుడు నిలబడి ఉంటాడు. ఈ భావనను ఆయన వేల ఏళ్ల క్రితమే తెలిపాడు. పాశ్చాత్య శాస్త్రజ్ఞుడు కోపర్నికస్ ఈ భావనను వెయ్యి సంవత్సరాల తర్వాత చెప్పాడు. అంటే ఆర్యభటుడు అప్పట్లోనే భూమి పరిభ్రమణం గురించి తెలుసుకున్నాడు. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం రహస్యం. ప్రజలు గ్రహణాలను దెయ్యాల ప్రభావం, రాక్షసుల మోసంగా భావించేవారు. కాని ఆర్యభటుడు వివరించాడు. చంద్రగ్రహణం అంటే భూమి నీడ చంద్రునిపై పడటం. సూర్యగ్రహణం అంటే చంద్రుడు భూమి ముందు వచ్చి సూర్యరశ్మిని ఆపటం. ఈ వాస్తవం విని ప్రజలు ఆశ్చర్యపోయారు. అయితే కొంతమంది పండితులు అతనిపై కోపగించుకున్నారు. కాని కాలమే అతని నిజాన్ని నిరూపించింది. పై పై విలువ కనుగొనడం. ఆర్యభటుడు వృత్త పరిధి, వ్యాసం సమానము పై, పై అనే సూత్రాన్ని కూడా కనుగొన్నాడు. అతడు చెప్పిన విలువ పై అప్రాక్సిమేట్లీ ఈక్వల్ టు మూడు పాయింట్ ఒకటి నాలుగు ఒకటి ఆరు. ఇది ఈ రోజుకి కూడా సరైనదే. ఆ కాలంలో సాధనాలు లేకుండా కేవలం గణనలతో ఈ విలువ కనుగొనడం అతని మేధస్సుకు నిదర్శనం. సమయ గణన మరియు ఖగోళం. ఆర్యభటుడు రోజులో సెకన్లు, నిమిషాలు, గంటలుగా సమయాన్ని విభజించాడు. అతడు భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందనే కాల వ్యవధిని మూడు వందల అరవై ఐదు రోజులు, ఆరు గంటలు అని ఖచ్చితంగా లెక్కించాడు. ఈ లెక్క ఇప్పటికీ సరైనదే. ఆర్యభటుడి గౌరవం. ఆర్యభటుడి కృషి కారణంగా ఆయనకు భారత గణిత పితామహుడు అని బిరుదు లభించింది. అతని జ్ఞానం తూర్పు నుంచి పడమర దాకా వ్యాపించింది. అరబ్ దేశాలు, గ్రీకు దేశాలు ఆయన సూత్రాలను అనువదించాయి. ఆ పద్ధతులే తర్వాత యూరప్ గణితానికి పునాది అయ్యాయి. భారతదేశం ఆయన స్మారకార్థం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తొలి ఉపగ్రహానికి ఆర్యభట అని పేరు పెట్టింది. చివరి రోజులు. ఆర్యభటుడు చివరి రోజులు కూడా జ్ఞాన బోధనలోనే గడిపాడు. తన శిష్యులకు ఎల్లప్పుడూ ఒకే మాట చెబుతూ ఉండేవాడు. నిజాన్ని చూడాలంటే నమ్మకాన్ని కాదు, పరిశీలనను ఆశ్రయించాలి. తన జీవితాంతం ఆయన సత్యాన్వేషణలో గడిపాడు. క్రీ శ ఐదు వందల యాభై సం లో ఆయన పరమపదించారు. ముగింపు సందేశం. ఆర్యభటుడు భారత గణిత, ఖగోళ శాస్త్రాలకు మార్గదర్శకుడు. ఆయన కనుగొన్న సున్నా, దశమ వ్యవస్థ, భూమి పరిభ్రమణ భావనల వల్లే మనం ఈ రోజు సాంకేతికంగా అభివృద్ధి చెందాం. ఆర్యభటుడు చూపించిన సున్నా లేకపోతే ఈ రోజున మన శాస్త్రం, కంప్యూటర్లు, ఉపగ్రహాలు ఏవి ఉండేవి కావు. ముగింపు. ఆర్యభటుడు మన దేశం గర్వకారణం. అతని పేరు ప్రతి గణితం పాఠంలో, ప్రతి ఖగోళ పరిశోధనలో, ప్రతి ఉపగ్రహంలో చిరస్థాయిగా వెలుగుతుంది.